మదిరం చెరువు జరగలేదు ఇలా అనేక పనులు ఎనిమిది పనులు చెప్పిండ్రు ఇప్పటివరకు ఇప్పటి వరకు పూర్తి కాలేదు ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే ప్రధాన పత్రికలు ప్రధాన టీవీలు అర్థం చేసుకోవాలి మీరు ప్రజలకు ఇవాళ రక్షకులుగా ఉండాలి కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తున్నది ప్రజల్ని మీరు దాంట్లోకి వెళ్తే నిజంగా దురదృష్టం ఫాస్ట్ ట్రాక్ ప్రాజెక్ట్ అంటే ఒక సబ్ డివిజన్ ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలి అసలు ఒక సబ్ డివిజన్ ఏర్పాటు చేయలేదు దురదృష్టం ఏంటంటే దీనికి రెండు నెలల నుంచి ఎస్సీనే లేడు ఎస్సీ ఆ ప్రాజెక్టుకి ఎస్సీనే లేడు ఇప్పటివరకు రెండు నెలలైంది ఇసుక కావాలని దాదాపు ఎప్పటి నుంచి అడిగితే నిన్న ఇసుకకు ఆర్డర్ ఇచ్చిండ్రు ల్యాండ్ అక్విజిషన్ జరగలేదు ఇప్పటివరకు ల్యాండ్ ఆక్విజిషన్కు ఆ ఊసే లేదు అక్కడ ఏమీ పని జరుగుతలేదు దీన్ని రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పూర్తి ఫారెస్ట్ క్లియరెన్సులు తీసుకొచ్చి ఇచ్చిన ఎనరాల్మెంటల్ క్లియరెన్సీకం సెంట్రల్ వాటర్ కమిషన్ నుంచి అన్ని పర్మిషన్లు తీసుకొచ్చి పెట్టినాం కేసీఆర్ గారు రెండో టర్ములో పెద్ద కాళేశ్వరానికి మొదటి ప్రాధాన్యత ఇవ్వడం వలన ఇది కొంత వెనుక పడిపోయింది నేను రెండోసారి ఎమ్మెల్యేగా కూడా లేకపోవడం ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చినాక మంత్రిని ఎమ్మెల్యే ప్రజలను ఐదు సార్లు మోసం చేసి గెలిచిండు ఐదు సార్లు మోసం చేసి గెలిచిండు ఇదే మంత్రిని ఎమ్మెల్యే నాలుగు వందల ఇరవై హామీలు రాసిన మేనిఫెస్టోలో ఈ రాష్ట్రాన్ని మోసం చేయడానికి సిద్ధపడవంటి ఎమ్మెల్యేకు ఇవాళ ఇక్కడి నుంచి హైదరాబాద్ కేంద్రంగా సపోర్ట్ చేస్తూ ఉంటే అసలు ప్రజాస్వామ్యం ఎట్టుకోవాలి ప్రజలకు తప్పుతో పట్టించేటటువంటి పత్రికలు ఉండడం దురదృష్టకరం నిజంగా ఐదు వందల డెబ్బై ఒకటి కోట్లు ఎవరు అడిగినారు ఎవరిస్తా అన్నారు ఒకవేళ ఇస్తా అంటే ఎందుకు ఇస్తారో పత్రికలు దాన్ని అన్వేషించి రాయాల్సినటువంటి పత్రికలు టీవీలు ఓ గగ్గోలు పెడతా ఉన్నారు వాళ్ళ మంత్రి ప్రాంతంలో ఐదు వందల డెబ్బై ఒక్క కోట్లు తీసుకొస్తా ఉండే మంత్రి ఎమ్మెల్యే సస్యశ్యామలం కాబోతుంది ఓ అద్భుతం జరగబోతుంది అని ఈ విధంగా అక్కడ ప్రచారం జరుగుతున్నది ఐదు వందల డెబ్బై ఒక్క కోట్లు ఎందుకు అవసరమైతున్నాయి ఏం డీవియేషన్స్ వచ్చినాయి అని వాళ్ళ అన్వేషించాల్సినటువంటి పేపర్లు టీవీలు దాన్ని అన్వేషించకుండా ఒక వ్యక్తికి ఇంత వారికి వత్తాసు పలకడం నిజంగా దురదృష్టకరం ఇప్పటికైనా కూడా దీన్ని గమనించాలి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ప్రతిదాన్ని భూతత్వంలో పెట్టి చూస్తుంది కదా కాళేశ్వరం పిల్లరిట్లా కూలిపోయింది దీంట్లో అవినీతి జరిగింది అంటున్నది కదా కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ మంత్రిని నియోజకవర్గంలో గల చిన్న కాళేశ్వరం ప్రాజెక్టు బీరసాగర్ పంప్ హౌజ్ బీరసాగర్ పంప్ హౌజ్ రెండు సార్ల మునిగిపోయింది రెండు సార్లు మునిగిపోయింది ఇవాళ వీళ్ళు అంటారు కదా బీరస్ పెద్ద కాళేశ్వరం అవసరం లేదని ఒకవేళ మేడిగడ్డ ప్రాజెక్టే లేకపోతే ఒక్క పంటకు తప్ప రెండో పంటకు నీళ్ళు రావు ఈ చిన్న కాళేశ్వరం ప్రాజెక్ట్ నుంచి మేడిగడ్డ ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు ఉంటేనే ఇది మూడు పంటలకు నీళ్ళు వచ్చే అవకాశం ఉన్నది నిజంగా పెద్ద కాళేశ్వరం మంత్రి నియోజకవర్గానికి ఈ చిన్న కాళేశ్వరం అనుసంధానం అయితే అద్భుతం జరుగుతుంది నలభై ఐదు వీలు ఇరవై ఐదు వేల ఎకరాలకే ఆ రోజు అనుకున్నారు దీన్ని మేము నలభై ఐదు వేల ఎకరాలకు ప్రతిపాదన చేసినాం మేము వచ్చిన తర్వాత అనేక కార్యక్రమాలు మేము వచ్చిన తర్వాత చేసినాం మేము వచ్చే వరకు శిలాఫలకం వేసి మొబిలైజేషన్ అడ్వాన్స్ల కింద వందల కోట్ల రూపాయలు పైపు లైన్లన్నీ పైపులన్నీ రోడ్ల మీద వరిసి పైసలు తీసుకున్నారు తప్ప నయా పైసా పనిచేయలేదు నేను దయచేసి ఇక్కడికి హైదరాబాద్ నుంచి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా మోసకారి మంత్రిని ఎమ్మెల్యే మంత్రిని నియోజకవర్గ ప్రజలను ఐదు సార్లు మోసం చేసి గెలిచిండు నాలుగు వందల ఇరవై హామీలు ఆరు గ్యారెంటీలని ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలను మోసం చేసేటువంటి వ్యక్తికి మీరు వత్తాసు పలకకండి ఐదు వందల డెబ్బై ఒక్క కోట్లు తెస్తుండు ఓ అద్భుతమవుతుందని ఇవాళ మీ రాతలకు కారణమవుతుంది మోసం జరుగుతుంది మూడు నెలలలో ఒక్క పని కూడా కాలేదు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు జవాబు చెప్పాలే అసలు ల్యాండు లేదు శాండు లేదు అక్కడ ఇంజనీర్లు అడిగితే రెండు నెలలైంది ఇసుక కావాలని కలెక్టర్కు దరఖాస్తు పెడితే నిన్న ఇచ్చిండు నిన్న ఇక్కడ హైదరాబాద్లో రివ్యూ అయిన తర్వాత కలెక్టర్ నిన్న ఇసుక అలాట్మెంట్ ఇచ్చిండు ల్యాండ్ అయితే ఒక ఎకరం కూడా రాలేదు జరగలేదు ల్యాండ్ అక్విజిషన్ జరగలేదు అక్కడ ఏం లేదు అసలు అసలు ఓ ఏఈ లేడు ఓ డిఈ లేడు అంటే అన్ని డిపా అన్ని వర్కులకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు ప్రత్యేకంగా ఫాస్ట్ ట్రాక్ ప్రాజెక్ట్ అంటే ప్రత్యేకంగా ఓ ఏఈ ఉండాలి డిఈ ఉండాలి ఈ ఉండాలి సపరేట్ ఒక ఏజెన్సీ ఉండాలి ఇవాళ ఎస్సీని లేడు దానికి ఒక రెండు నెలల నుంచి ఎస్సీని లేడు ఇది ఫాస్ట్ ట్రాక్ అని చెప్పారు మోసం చేస్తుండ్రు దగా చేస్తున్నారు పట్టించుకుంటలేరు ఇంత పెద్ద స్థాయిలో ఉన్నటువంటి మంత్రిని ఎమ్మెల్యే పదకొండు నెలలు అయిపోయింది దాని మీద ఒక్క రివ్యూ లేదండి